నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో ఒక భారతీయ మహిళను పోలీసులు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే, కువైట్లో ప్రతికూల దృగ్విషయాలు ఎదుర్కోవడానికి మరియు ప్రజల యొక్క ఆరోగ్యం, భద్రతను కాపాడడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చేస్తూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా Farwaniya governorate police department Jleeb Al Shuwaikh పోలీసుల సహకారంతో క్రిమినల్ సెక్యూరిటీ విభాగం జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో అనాధికారికంగా లైసెన్సు లేకుండా వైద్యం చేస్తూ ఉన్నందుకు ఒక భారతీయ మహిళా డాక్టర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ ప్రాంతంలో అనుమానాస్పద కార్యకలాపాలపైన దర్యాప్తు మరియు పర్యవేక్షించిన తర్వాత అరెస్టు చేయడం జరిగింది. భారతదేశానికి చెందిన ఒక మహిళ చట్టవిరుద్ధంగా వైద్యం చేస్తూ ఉన్నట్టు అధికారులు కనుగొన్నారు. ఆమె అధికారిక నివాస హోదాలో ఆమె వృత్తిని గృహిణిగా పేర్కొన్నప్పటికీ ఆమె ఒక బిడ్డకు చికిత్స చేస్తూ ఉండగా పోలీసులు అక్కడికి చేరుకొని ఆమెనైతే అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఆమె యొక్క నివాసంలో జరిపిన సోదాల్లో అధికారులు వివిధ రకాల మందులు, అలాగే బీపీ మానిటరు, స్టెథోస్కోపు వంటి వైద్య పరికరాలు మరియు పిల్లల ఫార్ములాలను కనుగొన్నారని చెప్పేసి, లైసెన్సు పొందిన ఫార్మసీ మాదిరిగానే అమర్చబడిన ప్రిస్క్రిప్షన్ ప్యాడ్లు మరియు మందులు కూడా వారు కనుగొన్నారు. వాటిని ఆమె రోగులకు పంపిణీ చేస్తూ ఉంది. విచారణలో సంబంధిత అధికారుల నుంచి అవసరమైన చట్టపరమైన లైసెన్సులు పొందకుండానే తాను వైద్యం చేస్తూ ఉన్నట్లు భారతీయ మహిళా డాక్టర్ ఒప్పుకుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే జిలీబ్ ఆల్ సువైక్లో ఎటువంటి లైసెన్సు లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా భారతీయ మహిళా డాక్టర్ మనం చూసుకుంటే ప్రజలకైతే వైద్యం చేస్తూ ఉంది, లైసెన్స్ లేకుండా. అలాగే ఆమె యొక్క అకామాలో మనం చూసుకుంటే గృహిణిగా అయితే పేర్కొనడం జరిగింది. మరి ఆమె డాక్టర్గా ఎలా పనిచేస్తుందని చెప్పేసి అధికారులకు ఎవరో సమాచారం ఇచ్చిన తర్వాత అక్కడికి చేరుకొని అలాగే ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.